ఎంపీటీసీ గా పోటీ చేసిన వ్యక్తి ఆంధ్రజ్యోతి విలేకరి మరి అతను తెలుగుదేశం గురించి పాజిటివ్ గా రాస్తాడా నెగిటివ్ రాస్తాడా చెప్పండి నెగిటివ్ కూతురు చదువుకోవడానికి అమరికాంత్ ఉందండి ఆర్థిక సహాయానికి నా దగ్గరికి వస్తే నేను పాతిక వెళ్ళిచ్చా నేను ఎప్పుడు ఏమి నా కోసం ఏమి రాయమని చెప్పలా నేను అడిగేది ఏంటంటే ఇంకోటి నిన్న కాక మొన్న తిరువురులో వంద రోజుల ఉత్సవం వ్యవసాయ స్కూల్లో భారీ స్థాయిలో జరిగింది ఈ జిల్లాలో లేదా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలోనైనా వంద రోజుల ఉత్సవం వేలాది మందితో జరిగిందా జరిగింది కానీ ఎవరైనా ఒక పత్రికోళ్ళు రాసారా అంటే ఇక్కడ జరిగే మంచిని రాయట్లేదు దాన్ని రాయకుండా ఏం రాశారు తెలుసా ఎప్పుడో గతంలో పట్టుకున్న రేషన్ బియ్యం గురించి రాశారు అంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన అరాచకాలకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడేసి ఇప్పుడు జరుగుతున్నట్టు యాస్త గారు బాయ్ అంతా ఎవరుకున్నారంటే తిరువురులో ఇసుక ఉన్నారు తిరువురులో గ్రామీణ దాడుతున్నారు కాబట్టి ఈరోజు తిరువురులో ఇసుక లేదు మూడు నెలల వాగులో ఇసుకుంది పక్క వాగులో ఇసుకుంది ఎవరన్నా వెళ్ళి ఒకరోజు నాకు మన గుల్లపల్లి వెంచర్లో మాజీ ఎంపీపీ గద్దె వెంకన్న గారు ఇల్లు కట్టుకుంటూ ఒక ఐదు ట్రిప్పులు ఐదు ట్రిప్పులు పది ట్రిప్పులు తీసుకురావాలి సార్ అంటే తెచ్చుకోండి అన్న అన్న ఆయన ట్రాక్టర్ పెట్టగానే వెంటనే ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు ఆయన పెద్ద మనిషి కాబట్టి ఆయన ఆగిపోయాడు ఇప్పుడు విజయవాడ నుంచి బయట ప్రాంతాల నుంచి వేలాది రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నాడు కాబట్టి ఎవరైతే ఇల్లు ఎవరైతే ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు కొంతమంది దగ్గరకు వచ్చి మేము బ్యాక్ ఆట ఆడతాం అని చెప్తే వద్దని చెప్పాడు అయినా సరే ఆడారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరెస్ట్ చేసి ఓ సర్పంచ్ని చిట్్యాల సర్పంచ్ వాడికి సిగ్గు శ్రవ్ ఉంటే ఇంకా సర్పంచ్ పదవులో ఉంటాడా చెప్పండి బ్యాక్ ఆట ఆడుతూ చిక్కి పోలీసులు తీసుకెళ్లి బొక్కలు వేస్తే ఆ చిట్టియాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాస వాడికి సిగ్గు శరవ్ ఉంటే అసలు సర్పంచ్గా ఉంటాడా చెప్పండి అలాంటి విధములు సర్పంచ్ గా కావాలా చెప్పండి కనపడితే చెప్పు తీసుకొని కొడతామండి కాబట్టి ఇక్కడ కొంతమంది తిరువురులో అభివృద్ధి జరగకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు వంద రోజులు అన్ని గమనించా చెప్తున్నా రేపటి నుంచి ఎవడైనా సరే తిరువురు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏమి రాసినా వాడింటికి వస్తా వాడింటికి వస్తా నేను మళ్ళీ చెప్తున్నా ఆంధ్రజ్యోతిలో వేసిన గ్రామ ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు ఫోటో తమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకర్ని ఆ ఊరు వెళ్దాం రమ్మనండి అంటే నన్ను మీరు రాఖమే అనుకుంటున్నారా భయపెట్టాలనుకుంటున్నారా నా ఎంట్రు కూడా పేకలేరు నేను చెప్తున్నా నా ఎంట్రు కూడా పెకలేరు మీ అరాచకాలు నచ్చకే జనం నాకు ఓటేశారు మీ అరాచకాలు నచ్చకే మిమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టాను నేను అవునా కదా పెద్ద పెద్ద మగాళ్ళు అనుకున్నవాడు ఎల్లో కూర్చున్నారు సార్ ఇంకా మీరు బయటికి బయట బతు బయట తిరుగుతున్నారంటే నా నా దయా దాచి నెల వల్ల తిరుగుతున్నారు నేను మా ఒక్క మాట ఈ నా కొడుకు ఒక ఎవడు కూడా బయటకు తిరగలేడు నేను చెప్తున్నా తిరువూరు అయినా సరే ఇతర గ్రామాలైనా సరే మంచిగా మంచిగా ఉన్న రోజుల్లో మంచిగా ఉంటాం కానీ సహనాన్ని మంచితనాన్ని కూడా పరీక్షిస్తే ఎవడికి ఎలా బుద్ది చెప్తాలో అలా కుది చెప్తాను ఆ చుట్టాల సర్పంచ్ తొమ్మలపల్లి శ్రీనివాస్ గడికి చెప్తున్నా కొడక ఇంకొకసారి ఎక్కడ అయినా ఈ చుట్టుపక్కల కాడ గురించి కనపడ్డామంటే కుటగోడ తీసుకుంటా చింతగా నేను చెప్పాలా ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో ఈ భవన నిర్మాణ కార్మికులందరూ ఒక రెండు మూడు రోజుల తర్వాత సమావేశం పెట్టుకుతాం అందరినీ పిలుతాం ఇప్పుడు మనకి వాగులో ఇసుకుంది కానీ ఎవరైనా ఒక ట్రక్కు తీసుకొని రాగానే కొంతమంది తిరువురు అభివృద్ధిని ఆపటమే లక్ష్యంగా పెట్రోల్ తీయటం ఎంఆర్ఓ పెట్టం పెట్రోల్ తీయటం అధికారులు పెట్టం లేదా పెట్రోల్ తీయటం సోషల్ మీడియా పెట్టం నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో ఇక్కడున్న మీడియా వాడు ఎవడైనా సరే ఒక్కసారి రాసారా చెప్పండి ఇప్పుడు గోపాలపురంలో ఒక గ్రావెల్ పారీ ఉంది యాభై వేల ట్రిప్పులు గత ప్రభుత్వంలో తోలేరు యాభై వేల ట్రిప్పులు తోలిన తర్వాత అక్కడ ఒక పెద్ద గొయ్యి ఏర్పడింది కదా ఆ గొయ్యి ఫోటో తీసి అది ఇప్పుడు తోలుతున్నట్టు రాస్తున్నారు చెప్పండి నా కొడుకులు ఏం చేయాలి క్షమించాలా నేను చెప్తున్నా ఈ రోజు నుంచి అభివృద్ధికి వ్యతిరేకంగా ఎవడు పనిచేసిన ఎవడు పనిచేసిన వాడు ఎంత పెద్ద నాయకుడు అయినా సరే అనుకుంటున్నారు మనం ఇంట్లో ఉండి కుట్రలు చేయొచ్చు మనం ఇంట్లో ఉండి కొంతమంది ఇళ్లలో ఆడవాళ్ళని కూడా వాడుతున్నారు కొలిపూడి శ్రీనివాసరావు ఎక్కడ జరుగుతాడు కొలిపూడి శ్రీనివాసరావుని ఎలా కంట్రోల్ చేయొచ్చు అని చిక్కు సరోలే నా కొడుకులు ఇళ్లలో ఆడవాళ్ళని కూడా వాడుతున్నారు ఇంతకన్నా నీచులు ఇంకెక్కడైనా ఉంటారా ప్రచారం జరుగుతున్నా